నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎప్పుడూ న్యూ ఇయర్ గ్రీటింగ్స్ చెప్పుకోవడమేనా? ఒక మార్పు నూతన సంవత్సరంలో ఏంటి నూతనం అవ్వాలి? మీ మనసులు నూతనం అవ్వాలి, మీ జీవితాలు నూతనం అవ్వాలి, మీ కుటుంబాలు నూతనం అవ్వాలి. అంతేకాకుండా మన రాష్ట్రాలు నూతనం అవ్వద్దా? ఎప్పుడు ఈ పనికిమాలిన దొంగలు దోచుకునే వాళ్ళనైనా మనం ఏలుకునేది? లక్షల కోట్లు వాళ్ళు దోచుకుంటారు, మనం నోరు మూసుకొని చూస్తాం. ఎలక్షన్స్ వచ్చినప్పుడు రెండు వేల మూడు వేలు ఇచ్చి మనల్ని కొనేస్తున్నారు. ఈ నూతన సంవత్సరంలో ఒక న్యూ డెసిషన్ మీరు తీసుకుంటారా? డబ్బు తీసుకోము ఓట్లు వేయడానికి, పనికిమాలిన దొంగలకి గజ దొంగలకు ఓట్లు వెయ్యము. ఏ రెండు మూడు కులాలే ఎందుకు మనం లేలాలి? తొంభై శాతం ఉన్న మనం ఎందుకు పౌరుషంగా బయటకు రావద్దు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియను, ముస్లిము, అలాగే అగ్రకులంలో ఉన్న ప్రతి నీతి నిజాయితీ ఉన్నవారు ఒక ఎనభై మందిని ఈరోజే కలిశారు అమెరికాలో. వారందరూ కోరుకుంటుంది ఒకటే, మన తెలుగు రాష్ట్రాల్లో మార్పు తేవాలి, మార్పు రావాలి, అది కేవలం మన ద్వారే సాధ్యమని అందరినీ చూసేశారు. సర్వనాశనం అయిపోయింది. వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు కులాలు ఏలుతున్నాయి ఏలుతున్నాయి, సర్వనాశనం చేస్తున్నారు. ఎందుకు? మనకొక న్యూ డెసిషన్ లేక. ఈ నూతన సంవత్సరంలో చెడు అలవాట్లన్నీ మానేయండి. ఒక కంప్లీట్గా ఒక కొత్త నిర్ణయం తీసుకోండి. యూత్ అన్ఎంప్లాయిడ్ అంతా వాళ్ళందరినీ చూశారు కదా, దొంగల మాటలు విన్నారు కదా, రండి నాతో చేతులు కలపండి. గొప్ప మార్పు మనం తెలుగు రాష్ట్రాల్లో తీసుకొద్దాం. తెలుగు వారు అందరూ నాన్ తెలుగు వారికి ఒక్కొక్కరికి ఈచ్ వన్ రీచ్ టెన్ అని ఒక పది మందికి నేను చెప్తాను, గ్రూపులు పెడతాను, మార్పు కొరకు ఫైట్ చేస్తాను, బడుగు బలహీన వర్గాలకు అధికారం తీసుకొద్దాం, ఇంకా సహించేది లేదు. చూసారా, అది టునీసియా అవ్వచ్చు, ఇరాక్ అవ్వచ్చు, మన పక్క దేశాలు నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక సహించలేకపోతున్నారు అక్కడ రాజకీయ నాయకులు దోచుకుంటే. ఇక్కడెందుకు మనం సహించాలి? ప్రొటెస్ట్లు చెయ్యొద్దా? ప్రార్థన చెయ్యొద్దా? ఫైట్ చెయ్యొద్దా? శాంతి కొరకు, మంచి కొరకు, నీతి కొరకు, నిజాయితీ కొరకు నేను నిలబడతాను అన్న నిర్ణయమే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈరోజు జనవరి ఫస్ట్నే మీరు నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నచ్చిన వారు ప్రతి ఒక్కరు seven five six nine double four one two seven ఫైవ్కి మీరు గ్రూపులు పెట్టండి. కొత్తదనం తీసుకొద్దాం, మార్పు తీసుకొద్దాం. ఆ మార్పు మనమే తేవాలి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.